హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఇంట్లో ఓలిగలు చేశారు, కానీ మా అమ్మకు పూర్ణం అంటే ఇష్టం. మా అమ్మ కోసం పూర్ణం తీసుకెళ్తున్నా. మా అమ్మ ఎక్కడుందో చూస్తారా ఫ్రెండ్స్? మా అమ్మగారు ఈ మధ్య కాలంలో వన్ ఇయర్ అయింది కాలం చేసి. మా నాయన నా చిన్నప్పుడు, అంటే నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే చనిపోయినాడు అనమాట. అప్పటి నుంచి మా మా అమ్మ మమ్మల్ని చాలా బాగా చూసుకుంది. మేము middle class, lower middle class అనుకోండి, కానీ చాలా బాగా చూసుకుంది మమ్మల్ని. అమ్మకు పూర్ణం అంటే చాలా ఇష్టం. ఈరోజు మా ఇంట్లో పూర్ణం చేయడం వల్ల సరే అనేసి అమ్మ దగ్గరికి వెళ్ళి పెట్టేసి ప్రేయర్ చేసుకుందాం అనేసి వెళ్ళాను. తల్లి తండ్రి విలువ తల్లిదండ్రులు లేని వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడుండే పిల్లలు బండి కోసము, మొబైల్ కోసము, చిన్న చిన్న దానిల కోసము సూసైడ్ చేసుకోవడము, తల్లిదండ్రులను బాధ పెట్టడము, వాళ్ళను క్షోభకు గురి చేయడము, ఇలాంటివి చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ప్లీజ్ ఎవరు అలా చేసుకోవద్దండి. ప్రతి తల్లి తల్లి తన బిడ్డ కోసము, తన కొడుకు కోసమే ఆరాట పడుతూ ఉంటారు, తప్పించిపోతుంటారు, కష్టపడిపోతుంటారు. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి.